అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటానికి ఒక పథకం ప్రకారం రెండు దినపత్రికలు ఎలా పనిచేస్తూ ఉన్నాయో మీ అందరికీ తెలుసు. ఒకటి రోతనాడు, రెండు బూతుజ్యోతి. ఈరోజు ఎటువంటి నీచమైనటువంటి కథనాలను ప్రచురించి వాళ్ళ నీచత్వాన్ని మరొకసారి ఎలా బయట పెట్టుకున్నారో ఒక్కసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు తన చేతగానితనాన్ని తానే ఇండైరెక్ట్గా ఒప్పుకున్నటువంటి పరిస్థితి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నవరత్నాల్లో భాగంగా ప్రతి పేదవాడికి పక్కా ఇల్లుండాలనేటటువంటి ఆలోచనలో భాగంగా 31,19,000 మందికి ఇళ్ల పట్టాలిచ్చి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారో దానిలో భాగంగా 9 లక్షల ఇళ్ల నిర్మాణం ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పూర్తయింది. మిగిలిన ఇల్లు ఏదైతే కొన్ని పునాదుల దశల్లోనో, కొన్ని సగం ఆల్రెడీ పూర్తయినాయో, కొన్ని ఇంకా గృహప్రవేశం చేయాల్సినవి ఉన్నటువంటి ఇల్లు ఏదైతే ఉన్నాయో దానిలో భాగంగా నిన్న ఒక 3 లక్షల ఇల్లుకి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి 3 లక్షల ఇళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు గృహప్రవేశం చేసి వచ్చారు. చేసి ఆయన చేతకంతనాన్ని ఆయన స్టేట్మెంట్లోనే మరోసారి వివరించుకున్నారు. ప్రతి పేదవాడికి సొంత ఇల్లు 2029 నాటికి సమకూర్చడమే ప్రభుత్వ లక్ష్యం. అంటే మీరు అంతకుముందు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలందరికీ ఇల్లు ఇవ్వలేదనే కదా దానికి అర్థం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక గొప్ప ముఖ్యమంత్రి 5 ఏళ్ల తన పరిపాలనలో 2 ఏళ్లు కోవిడ్ ఉన్న ఈ రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇల్లు లేవని గుర్తించి ఒకేసారి 31,19,000 మందికి ఇల్లు ఇచ్చేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడితే ఆ రోజు కోర్టులకు వెళ్ళి వ్యతిరేకించినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి నువ్వు చంద్రబాబు నాయుడు గారు. అదే అమరావతిలో 50,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తే ఇల్లు ఇవ్వకూడదు, ఇళ్ల పట్టాలు ఇవ్వకూడదు అని చెప్పి కోర్టులకు వెళ్ళావు నువ్వు. ఇప్పుడు మీరు అధికారంలోకి రాగానే ఆ ఇళ్ల పట్టాలని రద్దు చేసి మళ్ళీ నువ్వు వెనక్కి తీసుకున్నటువంటి నీచమైనటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ఈరోజు మళ్ళీ పేదవాడికి ఇల్లు ఉండాలని చెప్పి స్టేట్మెంట్స్. జగన్మోహన్ రెడ్డి గారు పట్టణ ప్రాంతాల్లో సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నరతో ఏదైతే ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమం చేస్తే సెంటు కంపు కొట్టిద్ది, ఇవి బాత్రూముల్లా కూడా పనికిరావని చెప్పిన నువ్వు నిన్న అదే ఇళ్ళకి వెళ్ళి గృహప్రవేశం చేసి వచ్చావే. మరి అదే బాత్రూములని అవహేళన చేసిన అక్కడికే వెళ్ళి నువ్వు గృహప్రవేశం చేసి వచ్చావంటే ఇది దేవుడు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్. నిన్న నువ్వు ఏదైతే అన్నమయ్య జిల్లా వెళ్ళావు, ఆ అన్నమయ్య జిల్లా వెళ్ళి అక్కడ దేవగుడిపల్లిలో హేమలత అనేటటువంటి ఒక లబ్ధిదారుని, ఏదో హేమలత అనేటువంటి ఒక మహిళకు సంబంధించినటువంటి ఇల్లుది, అలానే ఇంకొకళ్ళు ఎవరైతే ముంతాజ్ అనుకున్నా ఆ షేక్ ముంతాజ్ బేగం వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి నువ్వు గృహప్రవేశం చేసి వచ్చావు కదా, అసలు ఆ ఇల్లు ఎవరు కట్టించారు, ఎప్పుడు కట్టించారు? అవి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే 2021-22లో ముంతాజ్ బేగంకు జగన్ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఇంటికి సంబంధించినటువంటి ఆధారం, అక్కడ ఇల్లు నిర్మించదైతే ఇల్లు నిర్మాణం అయితే ఇప్పుడు నువ్వు దానికి వెళ్ళి గృహప్రవేశం చేసావు. అలానే ఎవరైతే నువ్వు ఉన్న హేమలతకు సంబంధించినటువంటిది అన్నమయ్య జిల్లాలో దేవగుడి మండలంలో 2021-22లోనే జగన్ ప్రభుత్వం హేమలతకు మంజూరు చేసినటువంటి ఇంటి దోపత్రం.
నా పేరు ఫాతిమా, ఇంకొక ఆమె ఇదిగో నాకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఇంటి పట్టా అని చెప్పి చూపిస్తున్నాను. ఇంకొక ఆమె అనంతపురం జిల్లాలో కాలనీలో మొత్తం ఈరోజు సాక్షిలో ఎక్కడెక్కడ అనేది ఫొటోస్తో సహా వేయటం జరిగింది. మొత్తం ఈ 3 లక్షల ఇల్లు ఇప్పుడు నిన్న నువ్వు ఓపెన్ చేసినటువంటి ఆ 2 గృహాలు గృహప్రవేశం నువ్వు ఏదైతే చేసావో అవి రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే. అలానే 3 లక్షల ఇల్లు నిన్న నువ్వు ఓపెన్ చేసినవి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే నిర్మాణం అయినటువంటి. మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్ళి టిడ్కో ఇళ్ళకి సంబంధించి తప్పుడు ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం అక్కడ చేశావు. టిడ్కో ఇళ్ళకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 1,43,600 మంది నిరుపేదలకు ఉచితంగా టిడ్కో ఇల్లు ఇచ్చింది. మిగిలిన లబ్ధిదారులకి 50% వాటా తగ్గించింది. ఏదైతే మీరు ఏదైతే టిడ్కో ఇళ్ళకి హంగామా చేశారు ఆ రోజు ఏదో నిర్మించేస్తున్నామని చెప్పి, కానీ 88 పట్టణ స్థానిక సంస్థల పరిధిలో అలానే 163 ప్రాంతాల్లో G+3 విధానంలో 2,62,212 టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టి 1,43,000 మంది 1,43,600 మందికి ఉచితంగా ఇచ్చారు. అలానే 2024 ఎన్నికల నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 ఇళ్లను లబ్ధిదారులకు అందించి మరో 77,000 ఇళ్లను 90% పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి చేసింది. 300 చదరపు అడుగుల విస్తీర్ణంలో 1,43,600 ఇళ్లను ఉచితంగా ఇవ్వగా 10,303 కోట్ల రూపాయల మేర ఏదైతే పేద ప్రజలకు లబ్ధి చేకూర్చేటటువంటి కార్యక్రమం చేసింది. అదేవిధంగా మీరు వసూలు చేసినటువంటి డబ్బులను 500 కోట్లు తిరిగి చెల్లించి 250 కోట్లను ఏదైతే చెల్లింపు ప్రారంభించి 250 కోట్లు ఆల్రెడీ వెనక్కి ఇచ్చింది. 365 చదరపు అడుగులు, 430 చదరపు అడుగులకు గత టీడీపీ ప్రభుత్వం 50,000 లక్ష చెల్లించాలని నిబంధన పెడితే దాన్ని 50% జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తగ్గించారు. ఈ రెండు యూనిట్లకు గాను 1,18,616 మంది పేదలపై 482 కోట్ల భారం తగ్గింది. ఇలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేదలందరికీ దాదాపుగా 35,000 కోట్ల రూపాయలు ఇళ్ల నిర్మాణానికి సంబంధించి నార్మల్ ఇల్లు కానీ, ఏదైతే టిడ్కో ఇల్లు కానీ, మొత్తం ఇండిపెండెంట్ హౌస్లు అవి, సెంటున్నర స్థలంలో ఇండిపెండెంట్ హౌస్లు అవి. ఎంత అద్భుతంగా జగనన్న కాలనీలు 17,005 జగనన్న కాలనీలు నిర్మిస్తే నువ్వు వెళ్ళి కలరింగ్ ఇచ్చుకుంటా అక్కడ ఫోటోలకు ఫోజులు ఇస్తా నువ్వేదో పగలు తీసినట్టుగా నువ్వు మారవా చంద్రబాబు నాయుడు? నీ జీవితం అంతా ఇంతేనా? పక్కనాడు ఇవన్నీ కొట్టేయటమేనా? క్రెడిట్ చోరీ అనేది అందుకనే. పనేమో జగన్మోహన్ రెడ్డి గారిది, కష్టమేమో జగన్మోహన్ రెడ్డి గారిది, పబ్లిసిటీ ఏమో నీది. అన్నిట్లో అంతేగా. సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ క్లినిక్లు, లేదంటే అమ్మ ఒడి, లేదంటే రైతు భరోసా, లేదా వాహనమిత్ర, నాడు నేడు స్కూల్ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన కష్టం, మరి నువ్వు మాత్రం క్రెడిట్ అంతా నువ్వు కొట్టేయాలనేటటువంటి పబ్లిసిటీ. ఆ రెండు దినపత్రికలకి ఎటు సిగ్గు శరం ఎటు ఉండదు, మీకు అంతకంటే ఉండదు. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి అదేవిధంగా రెండు దినపత్రికలకి, కొన్ని శాటిలైట్ ఛానళ్ళు, వందలాదిగా యూట్యూబ్ ఛానళ్ళకి ఇప్పటికీ కూడా పాపభీతి లేదు.
శిశుపాలుడు తప్పులు చేసినట్టు వీళ్ళు కూడా తప్పులు చేసుకుంటా పోతా ఉన్నారు. ఖచ్చితంగా శిశుపాలుడు పాపం పండినప్పుడు ఏ విధంగా ఒక ఉప్పెన పుట్టిందో అదేవిధంగా వీళ్ళ పాపాలు పండేటటువంటి రోజు అతి దగ్గరలోనే ఉంది. ఆ వెంకటేశ్వర స్వామి వీళ్ళకి ఘోరమైనటువంటి శిక్ష విధించే రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు కొవ్వెక్కి మనం అనకూడదు కానీ అసలు మనుషులు లాగా మాట్లాడలేదు, ఉన్మాదుల్లాగా ప్రవర్తించారు. ఒక వ్యక్తి ఏమో జంతువుల కొవ్వు, ఇంకో వ్యక్తి ఏమో పంది కొవ్వు కలిసింది ప్రసాదంలో అన్నాడు, ఇంకో వ్యక్తి ఏమో 1,00,000 లడ్డులను అయోధ్యకి జంతువుల కొవ్వుతో తయారు చేసి పంపించారని చెప్పారు. ఇష్టం వచ్చినట్టుగా డిబేట్లు పెట్టారు. తిరుమల లడ్డును అపవిత్రం చేశారు. 310 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తిరుమల లడ్డుని వీళ్ళందరూ అపవిత్రం చేస్తూ మాట్లాడారు. ఇంకా కూడా వీళ్ళ బుద్ధి మారకుండా తప్పుడు వార్తలు, తప్పుడు రాతలు రాస్తూ ఇంకా కూడా ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిచ్చేసి హిందూ మతాన్ని ఘోరంగా అవమానించేటట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు ఈ కూటమి నాయకులు. దానిలో భాగంగా మళ్ళీ ఈరోజు పెట్టినటువంటి హెడ్డింగ్లు చూడండి. నేను చేసింది తప్పైతే ఆమోదించిన వారిది తప్పేగా. రెండో రోజు 7.5 గంటల పాటు సాగినటువంటి ధర్మారెడ్డి విచారణ అని చెప్పి ఆయన నేను తప్పు చేస్తే పై వాళ్ళు కూడా చేసినట్టే కదా అని చెప్పి ఆయన మాట్లాడాడని, ఆయన అప్రూవర్గా మారిపోయాడని ఇష్టమైనట్టుగా రాతలు. ఆయన అసలు కల్తీయే కలవకపోతే నన్ను కల్తీ అని అడుగుతారేందని చెప్పి ఆయన ప్రశ్నిస్తే ఈయనేదో ఒప్పుకున్నాడు అన్నట్టుగా. మళ్ళీ ఈ బూతు జ్యోతిగాడు అయితే ఎవరు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, కల్తీలో కీలక పాత్రధారి వైవి సుబ్బారెడ్డి ఒక్కొక్కటిగా బయటపడుతున్నటువంటి ఆధారాలని చెప్పి. అసలు నేను ఒక మాట సూటిగా అడుగుతున్నా మీ రెండు పత్రికల్ని, మీరు వచ్చి ప్రమాణం చేస్తారా జంతువులు కొవ్వు కానీ కల్తీ నెయ్యి కానీ కలిసిందని చెప్పి? ఈ వార్త రాసిన వాళ్ళని సుబ్బారెడ్డి గారు ఆల్రెడీ ప్రమాణానికి సిద్ధం, ఆల్రెడీ సుబ్బారెడ్డి గారే కోర్టుకు వెళ్ళింది, మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు లడ్డు మీద అని చెప్పి తిరిగి ఆయన మీద కేసు పెట్టినటువంటి పరిస్థితి, ఆయన్నే కీలక పాత్రధారి అని చెప్పి హెడ్డింగ్లు పెడుతున్నటువంటి పరిస్థితి. ఆ బోలే బాబా డైరీని బ్లాక్ లిస్ట్లో పెట్టిందే సుబ్బారెడ్డి గారు, మళ్ళీ ఆయన మీద మీరు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో చూడండి. అంటే దేవుడు కూడా ఖచ్చితంగా వీళ్ళ పాపాలు పండటం కోసం, ఈ చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం పాపాలు పండేదానికోసం వెయిట్ చేస్తున్నట్టున్నాడు. శాశ్వత శిక్ష వేస్తాడు, గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా దీనికి అనుభవిస్తారు మీరు. మళ్ళీ ఇక్కడ లోపలికి వచ్చేటప్పటికి గతేడాది జనవరిలో నిర్వహించిన అయోధ్య రామాలయం ప్రారంభోత్సవానికి తిరుమల నుంచి 1,00,000 లడ్లు పంపారని, వాటికి మాత్రం ప్రత్యేకంగా నాణ్యమైన నెయ్యిని ఎందుకు కొనుగోలు చేశారు, అది మీ సొంత నిర్ణయమా లేక అప్పటి తీతీదే చైర్మన్ ఇతర వ్యక్తులు ఎవరైనా ఆదేశించారా అని ఆరా తీయగా ఆ వ్యవహారం గురించి తనకి సమాచారం లేదని, అయోధ్యకు లడ్డులు పంపించడం వరకు మాత్రమే గుర్తుందని చెప్పినట్టు తెలిసింది. మొన్నటిదాకానేమో 1,00,000 అయోధ్య లడ్డులు జంతువులు కోవని చెప్పి ఉప ముఖ్యమంత్రి ఏ విధంగా మాట్లాడాడో మనం చూసాం, ఏ విధంగా మాట్లాడి ఇది చేశాడో మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ చూడండి, దానికి మాత్రం నాణ్యమైన నెయ్యి వాడేశారు. మొన్నటిదాకా మీరే కదా ప్రచారం చేసింది.
సో ఎలాంటి దుర్మార్గులు, ఎలాంటి దుర్మార్గమైనటువంటి ప్రచారం ఈ కూటమి నాయకులు చేస్తారో ఒక్కసారి గమనించండి. జంతువుల కొవ్వు కానీ, ఏదైతే మీరు అన్నట్టుగా డాల్డా కానీ, పామాయిల్ కానీ, కల్తీ నెయ్యి కానీ, రస ఏమీ కలవదు, కలవటానికి అవకాశం లేదు. 3 రకాల టెస్టులు చేస్తారు. ఒకటి మాయిశ్చర్ టెస్టు, 2 foreign vegetable oil test, foreign animal oil test, 3. 2 గంటల పాటు ఆ టెస్టులు చేసి అన్ని నాణ్యత ఉంటేనే దాన్ని తీసుకుంటారు, లేదంటే వెనక్కి పంపిస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 18 సార్లు ట్యాంకులు వెనక్కి పంపించేశారు నాణ్యత లేదని. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా 14 సార్లు పంపించారు. ఇప్పుడు అసలు ఏఆర్ డైరీ అనేది ఏదైతే సప్లై చేసింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎటువంటి కల్తీ జరగలేదు. ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు లాంటి మనుషులు కల్తీ మనుషులు కాబట్టి, ఈ తెలుగుదేశం పార్టీ ఒక కల్తీ పార్టీ కాబట్టి గుడ్డగాల్చి మొహానేసి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. దానికి ఖచ్చితంగా తగినటువంటి శిక్ష వెంకటేశ్వర స్వామి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకి, ఈ ప్రభుత్వానికి విధిస్తాడన్నటువంటి విషయం మాత్రం ఇది తథ్యం అన్నది గుర్తుపెట్టుకోమని మాత్రం చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంత దరిద్రంగా పనిచేస్తున్నారో రోజు చెప్తానే ఉన్నాడు. ఎన్నికల వరకు వేచి చూడడం, ఎమ్మెల్యేలు నియోజకవర్గ ఇన్ఛార్జీలు సరిగా పనిచేయకపోతే మార్పు తప్పదు, ఇకపై శాశ్వతంగా గెలిచేలా ప్రణాళిక. ఏంది పర్మనెంట్ ఈవీఎంలు ఏమైనా రెడీ చేశారా? ఏంది పర్మనెంట్ ఈవీఎంలని శాశ్వతంగా గెలిచేలా ప్రణాళిక అంట. మైనార్టీల మద్దతు పెరుగుతుంది. తెదాపా కార్యకర్తల సమావేశంలో చంద్రబాబు, ఎమ్మెల్యేలు పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు సక్రమంగా పనిచేయకపోతే వచ్చే ఎన్నికల వరకు వేచి చూడడం, ఈ లోపే వారికి ప్రత్యామ్నాయం చూసుకుంటాం. ఇప్పుడు తప్పులు చేస్తాం, ఎన్నికల ముందు చూసుకుందామంటే ఎవరూ క్షమించరు. మీ ఎమ్మెల్యేలే కాదు, మీరు ఘోరంగా తప్పులు చేస్తా ఉన్నారు మీ ఎమ్మెల్యేలతో పాటు. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అని చెప్పి మీరు దోచుకుంటా ఉంటే, మీరు 99 పైసలకి ఉల్ఫాగాలకి, బఫూన్ గాలకి, లుల్లుగాలకి దోచిపెడతా ఉంటే కింద కూడా వీళ్ళందరికీ దోచిపెట్టి వీళ్ళు కూడా దోచుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో ముందు మారాల్సింది ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు. 22 మంది క్రిమినల్స్ మంత్రులుగా పెట్టుకొని మీరేందయ్యా మీరు పరిపాలన అందించేది? ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటం, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏపీ టూరిజం హోటల్ను ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం, ప్రభుత్వానికి సంబంధించిన రోడ్లను ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫైబర్ నెట్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం, ప్రభుత్వ భూముల్ని 99 పైసలకి బఫూన్లందరికీ అమ్మేయటం, ఇది కదా మీరు చేస్తున్నటువంటిది. ఏదన్నా పరిపాలన చేస్తున్నారా? ప్రభుత్వ దేవాలయాలకు సంబంధించినటువంటి భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేయటం, ఇంత మీరు ప్రైవేట్ పరం చేస్తా ఈరోజు మళ్ళీ మీరు ఏదో ఇక్కడ ఉద్ధరిస్తున్నట్టుగా మీ ఎమ్మెల్యేలేమో ఆఖరికి బిచ్చగాళ్ళ దగ్గర కూడా వాటాలు తీసుకుంటున్నారు, వాళ్ళు అడుక్కొని తెచ్చుకున్నటువంటి దాంట్లో కూడా వాటాలు తీసుకుంటున్నారు. అసలు మీకు అంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎప్పుడు చూడలే. ఫస్ట్ అండ్ లాస్ట్ ప్రభుత్వం మీద వరస్ట్లోనే వరస్ట్. మళ్ళీ మీరంట ఎమ్మెల్యేల మీద మందలి. ఈ మీ ఎమ్మెల్యేలు బూతులు తిడుతుంటే, లైంగిక వేధింపులు చేస్తుంటే ఏం చర్యలు తీసుకున్నావు నువ్వు?
ఏం చర్యలు తీసుకున్నావు? మహిళలకు అర్ధరాత్రి వాట్సాప్ వీడియో కాల్ చేస్తుంటే ఏం చర్యలు తీసుకున్నావు? శబాష్ ఇంకా చేయండి అని చెప్తున్నారా? పదవులు పొందిన పలువురు నేతలు సమావేశానికి హాజరు కాకపోవడంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. సంపాదించుకునే పనిలో ఉండుంటారు, దోచుకునే పనిలో. గుజరాత్లో 25 ఏళ్ల పాటు ఒకే పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అభివృద్ధి జరిగిందంట. అసలు మీరు పోయినాకే కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి జరిగింది. అంటే మీరు దిగిపోయినాక, మళ్ళీ పోయినాకంటే వేరే విధంగా మళ్ళీ నన్ను ఇది చేస్తారు మీరు. అంటే మీరు అధికారం దిగిపోయినాక కదా హైదరాబాద్ అభివృద్ధి జరిగింది. మీరు ఆంధ్రప్రదేశ్లో అధికారం దిగిపోయినాకే, ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాకే అభివృద్ధి స్టార్ట్ అయింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయారు, ఇప్పుడు మళ్ళీ శాశ్వతంగా అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. మీరు అధికారంలో ఉంటే ఏ రోజన్నా అభివృద్ధి జరిగిద్దా? ఒక్క బిల్డింగ్ కట్టిన పాపాన ఏమన్నా పోయారా మీరు? ఒక్క సంక్షేమ పథకం ఇచ్చిన పాపాన పోయారా? 2,27,000 కోట్లు, మొన్న మళ్ళీ 9,000 అమరావతి కంటే మొత్తం 2,36,000 కోట్లు ఇప్పటికే అప్పు. ఎంత దారుణం! 17 నెలల్లో రోజుకు 450 కోట్లకు పైగా అప్పు, రోజుకు 450 కోట్లు పైగా అప్పు చేస్తున్నారు. గంటకు 18 కోట్లు అప్పు. ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వం బహుశా ఎక్కడ చూసున్నాం మనం. వీళ్ళు చెప్పేటటువంటి స్టేట్మెంట్లకి చేసేటటువంటి పనులకి అస్సలు పొంతన ఉండదు. ఇక్కడ చూడండి, గ్లోబల్ ట్రేడ్ గేట్వేగా విశాఖ 410 ఎంఓయూలు ఆల్రెడీ కుదిరినాయి అంట. 9.76 లక్షల కోట్ల పెట్టుబడులు రేపు సదస్సులో వచ్చేస్తున్నాయండి. మరి సదస్సులోకి వచ్చినాక ఎంఓయూలు కుదుర్చుకుంటారా? మరి వీళ్ళకి ముందే చెప్పేశారండి నిన్న వచ్చేస్తున్నాయి అని చెప్పి. ఫిక్స్డ్ అనమాట, ఫిక్స్డ్ ప్రోగ్రామ్. రోజుకి వీళ్ళు క్యాబినెట్ మీటింగ్ పెట్టినప్పుడల్లా 1,00,000 కోట్లు పెట్టుబడి. ఇప్పుడు సమ్మిట్ పెడుతున్నారు కాబట్టి 10 లక్షల కోట్లు పెట్టుబడి. మరి రౌండ్ ఫిగర్ 10 లక్షలు పెడితే బాగుండదు కాబట్టి 9,76,248 కోట్లు అంటే దాదాపు 10 లక్షలు 410 ప్రాజెక్టులు వచ్చేస్తున్నాయంట. దీని ద్వారా 7,48,000 లేదా 427 మందికి ఉద్యోగాలు వచ్చేస్తాయంట. ఇది రియల్ ఎస్టేట్ కంపెనీలకు భూములను దోచిపెట్టేటువంటి కార్యక్రమం వీళ్ళు చేస్తుంది. ఇప్పటి వరకు ఒక కంపెనీ వచ్చింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఒకే సమ్మిట్లో విశాఖపట్నంలో టాటా, బిర్లా, బజూంకా, ఏదైతే ఎకోమా, అపోలో, అదాని, అంబానీ ఇలా అందరినీ ఒకే దిగ్గజాలందరినీ ఒకే వేదిక మీద తీసుకొని వచ్చి 13 లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదిరితే దాంట్లో 3.5 లక్షలు జగన్ గారు ఉన్నప్పుడే గ్రౌండ్ అయితే మిగిలిన ఇప్పుడు గ్రౌండ్ అవుతా ఉంటే వీళ్ళు ఆ రోజు చేసినటువంటి దుష్ప్రచారం మామూలు దుష్ప్రచారం కాదు. అదే ఎన్టీపీసీ జగన్ గారు ఉన్నప్పుడు తీసుకొచ్చింది, రెన్యూ ఎనర్జీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొని వచ్చింది, గ్రీన్కో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చింది. ఇలా పెద్ద పెద్ద కంపెనీలన్నీ వస్తే ఆ రోజు వీళ్ళు చేసినటువంటి దుష్ప్రచారం. ఈ రోజేమో ఇప్పటి వరకు ఒకటి వచ్చింది లేదు. ఈ పాటికే 10 లక్షల కోట్లు వచ్చేసినాయి, మళ్ళీ ఇంకో 10 లక్షల కోట్లు రాబోతున్నాయి, ఇప్పటికో 10 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేసారు, మళ్ళీ ఇంకో 10 లక్షల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. ఈ ఊదరగొట్టే ప్రచారం తప్ప ఇక్కడ ఏమీ లేదు. రాష్ట్రంలో అంటే నమో అంటే నాయుడు మోదీ అని అందరూ అంటున్నారంట. నమో అంటే అసలు మామూలు ఆకాశానికి ఎత్తట్లా మోడీ గారిని. మీరు మొన్నటిదాకా మోడీ గారిని బండబూతులు తిట్టారు, ఇప్పుడే మోడీ అంత గొప్పవాడు లేడని పొగడ్తలు, అబ్బని మించి కొడుకు పొగడ్తలు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇప్పుడు 160 బిలియన్ డాలర్ల పెట్టుబడులు ఇప్పుడు వచ్చేసినాయి అంట. ఇంకా 160 బిలియన్ డాలర్లు ఇంకా రాబోతున్నాయి అంట.
7.5 లక్షల ఉద్యోగాల కల్పన జరగబోతుందంట. ఇప్పటివరకు ప్రత్యక్షంగా 2 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేశారంట. ఏ ఉద్యోగం ఎక్కడ ఇచ్చారు చెప్పండి, లిస్టు చెప్పండి. ఏ కంపెనీ, ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు ల్యాండ్ అలొకేషన్ చేశారు, ఎప్పుడు మీరు ఉద్యోగాలు ఇచ్చారు, వాళ్ళ ఎవరెవరికి ఏం ఉద్యోగాలు ఇచ్చారు ఒకసారి చెప్పండి. ఇవన్నీ తప్పుడు ప్రచారం. ప్రభుత్వం మారితే ఎలా అన్న ప్రశ్న తలెత్తట్లేదండి. ఇప్పుడు మొన్నటిదాకా అడిగేవాళ్ళంట, ఇప్పుడు శాశ్వతంగా ఈవీఎంలు మేనేజ్ చేస్తారని అడుగుతున్నారంట. అదే కదా డైరెక్ట్ దానికి అర్థం.